అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసరికి మన ఏర్రచెలో కోసిన మిరపకాయలు. దాదాపు 10 రోజులు అయితే కోసాము. కూలీలు దొరక్క రోజుకి 10 మంది అట్లా. ఈరోజు అయితే తెల్లగాయలు ఏరటం అయితే అయిపోయింది. లాస్ట్ స్టేజ్ వాళ్ళ కొంచెం ఉంటే ఏరితే అయిపోతాయి. మన కాయలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి మిర్చి రకం వచ్చేసరికి తేజ జమున 116. మనం ఆల్రెడీ మన తోటలో, అక్క వాళ్ళ తోటలో వచ్చేసరికి 4.5 ఎకరాలు అయితే మిరపకాయలు అయితే కోసాము. వాటిని యార్డుకి అయితే పంపించాము. మన ఛానల్లో వీడియోలు రాక చాలా రోజులు అయితే అయింది. ఇదిగోండి, నిన్నటి ఊరికి ఏరిన కాయలు అయితే మండి అయితే పోసాను చూడండి. ఈ సంవత్సరం అయితే మనకి తెల్లగాయలు అయితే తక్కువే ఫ్రెండ్స్. చూడండి, కాయలు బాగా చెట్టుకే దాదాపు చాలా వరకు ఎండిపోయినాయి. అందుకే ఇప్పుడు ఏరటం అయిపోగానే మనం కుప్ప అయితే పోసుకుంటున్నాం. చూడండి, ఇవి మొత్తం అయితే ఏరేశారు. ఇంకా ఈ రేపు మార్నింగ్ ఇప్పుడు కొంచెం గలగలలాడుతున్నాయి. రేపు అయితే వీటిని అయితే కుప్ప పోస్తాం. ఇప్పుడు దాదాపు మనం కోసింది అయితే ఈ ఎర్రలో మిరగాయలు కోసింది అయితే 1 ఎకరమే. దానిలో వచ్చిన తెల్లగాయలను అయితే ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, అక్కడ కుప్ప కనపడుతుంది కదా, అదే మన తేజ తాలు. లాస్ట్ ఇయర్ ఇదే పొలంలో అయితే మనం దాదాపు 70% తెల్లగాయలు ఉంటే 30% ఎర్రగాయలు ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే మనకు కొంచెం తెల్లగాయలు అయితే లేవు. చూడండి, ఇవి మొత్తం ఎకరంలో కోసిన మిరపకాయలు దాదాపు 11-12 క్వింటాల్లో ఈ మిరపకాయలు అయితే మనకి దీన్ని తెల్లకాయలు. ఇంకా దాంతోపాటు మనకి మన రేగడిజీలో అవి సింజెంటా 5531 బ్యాడీకి సంబంధించి మిర్చి అయితే వేసాం కదా బ్యాడీ. దానికి సంబంధించి అయితే మనకి అది నీళ్ళు లేక పట్టి మర్చి పట్టి అయితే కట్టాము. మీకు మన ప్రీవియస్ వీడియోలో అయితే చూపించాను. తర్వాత దానికైతే బొబ్బర తెగులు వచ్చింది. ఇంకా తర్వాత మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే చేయలేదు కదా. దాంట్లో కోసిన కాయలు అయితే ఇవి చూపిస్తాను. దాదాపు 3 ఎకరాల్లోవి. ఈ మండి మొత్తం వచ్చేసరికి 3 ఎకరాల్లోవి బ్యాడిగి. ఒకసారి చూద్దాం. మొత్తం ఏరటం అయితే అయిపోయింది. కాకపోతే కాయ సైజు కూడా రాలేదు మనకి, బొబ్బరు వచ్చి అందులో నీళ్ళు లేవని చెప్పాను కదా.
చూడండి ఎట్లా ఉన్నాయి కాయ, ఫుల్ ఫుల్ డ్రై. మొత్తం తెల్లకాయలు అయితే ఏరేసి మండి అయితే పోసారు. కాయ అయితే గలగలలాడుతుంది, ఫుల్ డ్రై మనకి. కాకపోతే ఇప్పుడు ఈ బ్యాడికి అయితే రేట్ అయితే లేదు మార్కెట్లో. ఇది మన 3 ఎకరాలు కోసినవి, ఈ గుట్ట వరకు అయితే 3 ఎకరాల్లో కోసినవి. మన తేజకాయలు వచ్చేసరికి ఎకరంలో కోసినవి. ఇంకొక ఎకరం 20 సెంట్లు ఉంటుంది, అదైతే కొయ్యలేదు, కూలీలు అయితే దొరకట్లేదు మాకు. కంటిన్యూస్గా కోసేవాళ్ళు మాకే దాదాపు ఈ 4 ఎకరాలు కోసి ఇంకొక 4 ఎకరాలకైతే వాళ్ళు పెండింగ్ పెట్టారు. అందరికీ పొలాలు ఉన్నోళ్ళే కోసే వాళ్ళందరూ మావి కొయ్యాలి మావి కొయ్యాలి అని చెప్పేసి అందరూ అడ్డం తిరిగారు ముఠా మేస్త్రితో. అందువల్ల మన ఈ 4 ఎకరాలు కోసి వదిలేశారు. చిన్నగా మన ఇంట్లో వాళ్ళు ఇంకొక 5గురిని విడి మనుషులను చూసుకొని అప్పుడు మన తేజకాయలు అయితే కోపించాము. ఈ బ్యాడీ అయితే ఒక ఆమె ఉంది, ఆమెకి 10 మంది ఉంటారు ముఠాలో. ఆమె వచ్చి ఈ బ్యాడీ కాయల వరకు అయితే కోసి వెళ్ళిపోయింది. ఇంకొక ఎకరం 10 సెంట్లు ఫస్ట్ కోత కొయ్యాలి. ఇది అయిపోతే మళ్ళీ మన తోటలోకి వెళ్ళి రెండో కోత అయితే స్టార్ట్ చేయాలి. ఇవి కూడా చాలా దాదాపు మనకి చెట్టుకి ఆరిపోయినాయి, బాగా డ్రై కాయలు, సూపర్ డీలక్స్ అంటారు కదా, కిందకైతే వస్తుంది. మన కాయ సైజు కూడా బాగానే వచ్చింది చూడండి, రంగు కూడా సూపర్గా ఉంది. మన సేమ్ ఇదే కాయలు మనకి 22,000 అయితే పడ్డాయి మన గుంటూరు మార్కెట్లో. ఇది నెక్స్ట్ మనం ఈ కాయలు తొక్కేటప్పుడు అయితే ఒకసారి చూద్దాం. ఇప్పటి నుంచి అయితే మన ఛానల్లో కంటిన్యూస్గా అయితే వీడియోస్ వస్తాయి, అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అందరికీ మా ధన్యవాదములు.